మాట్లాడుకోబోయే ఒక మంచి అంశాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచనాత్మకంగా మరి వినవలసిందిగా తెలియజేస్తున్నాను. పౌలు గారు ఓడలో రోమాకు ప్రయాణం. ఏమండి, పౌలు గారు ఓడలో రోమాకి ప్రయాణం చేసిండు. ఎక్కడి నుంచి అంటే యెరూషలేములో బంధింపబడి రోమాకి ప్రయాణం చేసిండు. అయితే ఆ ప్రయాణంలో విడిపించకపోవటానికి ఎన్ని రోజులు సమయం పట్టింది ఏమండి? చాలా జాగ్రత్తగా మనం ఆలోచించి ఈ యొక్క వాక్యాన్ని మనం తెలుసుకుందాం. పౌలు గారి జీవితాన్ని గురించిన మాటలు, ఆయన యొక్క చరిత్ర గురించి మనం ఆలోచించబోతున్నాం. ఏమంటే ఈ యెరూషలేము నుండి రోమాకు ఎన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం పట్టిందంటే 4786 కిలోమీటర్లు. అండి, ఎన్ని కిలోమీటర్లు? 4786 కిలోమీటర్లు టైం పడుతుందన్నమాట యెరూషలేము నుండి రోమాకి ప్రయాణం చేయాలంటే. అప్పట్లో ప్రయాణం ఎలా చేసేవాళ్ళు వీళ్ళు అంటే పడవ మీద చేసేది ఎక్కువగా. ఏమంటే ఏ ప్రదేశానికి వెళ్ళాలన్నా కానీ పడవల మీదనే ప్రయాణం చేసేది. ఇప్పుడు అనుకోండి, మనం ప్రయాణం చేయాలంటే అన్ని విధాలుగా మనకి సౌకర్యాలు ఉన్నాయి. కానీ అప్పుడు ఎక్కువగా నడిచిపోవటం, పడవల మీద పోవటం, ఏమంటే ఒంటెల మీద ప్రయాణాలు చేయటం, అవునా కదండి? మరి గుర్రాల మీద, రథాల మీద ప్రయాణం చేసేవాళ్ళు. ఏమండి, కానీ ఇప్పుడు మాత్రానికి మనకి అన్ని సౌకర్యాలు ఉన్నాయి. బండి మీద ప్రయాణం చేయొచ్చు, బస్సు మీద ప్రయాణం చేయొచ్చు. ఏమండి, అవసరమైతే నుంచి అమెరికా పోవాలన్నా కానీ ఫ్లైట్లో ఏమండి కనీసం మినిమం ఒక రోజులో అయినా ప్రయాణం చేయొచ్చు. కానీ ఆ రోజు పౌలు గారు ఎన్ని రోజులు పట్టింది ప్రయాణం చేయటానికి అనేది మనం ఆలోచిస్తే నిజంగా ఏమంటే ఒక మాటను మనం చూసుకొని మీకు ఎన్ని రోజులు పట్టింది ఆ టైంని చూపించి మిగతా భాగంలోనికి మనం వెళ్దాము. ఏమంటే ఒకసారి అపోస్తుల కార్యములు మనం చూస్తే 27వ అధ్యాయము 27వ వచనంలో చూడండి, ఇక్కడ ఎంత సమయం పడుతుందో ఒక మాటను చూసుకుందాం. ఏమండి, చదవాలి. అపోస్తుల కార్యములు
నాలుగవ రాత్రి వచ్చినప్పుడు
27వ అధ్యాయము 27వ వచనం.
14వ రాత్రి
14వ రాత్రి వచ్చినప్పుడు మేము
వచ్చినప్పుడు యేసు మేము ఆంధ్రియ సముద్రంలో ఇటు అటు కొట్టుకొని పోతుండగా 14
మంచి చదవండి. 14వ రాత్రి వచ్చినప్పుడు మేము అద్రియ సముద్రములో ఇటు అటు కొట్టుకోపోచుండగా అర్ధరాత్రి వేళ ఓడవారు ఏదో ఒక దేశం దగ్గర పడుచున్నదని ఊహించిరి.
అద్రియ సముద్రంలో ఇటు అటు అర్ధరాత్రి వేళ ఓడవారు ఏదో ఒక దేశము దగ్గర పడుచున్నదని ఊహించి
చాలు ప్రియమైన దేవుని వలన ఎంత సమయం పట్టిందంట? 14.
14వ రాత్రి
రాత్రి. అంటే 14 రోజులు పట్టింది మొత్తం ఓడలో ప్రయాణం చేయడానికి మినిమం 14 రోజులు. ఏమంటే ఈ నుంచి హైదరాబాదు మరి మనం వెళ్ళాలంటే ఎగ్జాంపుల్ బస్సులో పోవాలంటే ఎంత టైం పట్టిందండి?
5 గంటలు.
5 గంటలు. 5 గంటలు జర్నీ చేయాలంటే మనం చేయలేస్తామండి. మీరు మొన్న ఏ ఊరు పోయారు? నర్సాపురం. నర్సాపురం పోవడానికి ఎంత టైం పట్టింది?
11.
11 గంటల. 11 గంటల ప్రయాణం చేస్తే ఎలా అనిపించింది ఏమండి? ఒక్కరోజు ప్రయాణం చేస్తేనే అలసిపోయినాం కదా మనం. ఇప్పుడు హైదరాబాద్ పోవాలన్నా ట్రైన్లో కూడా ఏమంటే ఒక పూటలా పట్టింది. అంటే చూసారండి, మనం ఒక ఊరు నుంచి ఒక ఊరు పోవాలంటేనే ఎంత అలసట పడిపోతున్నాం మనం ఇప్పుడున్న స్థితిలో. కానీ పౌలు గారు పడవలో, అది మరి ఆ పడవలో సౌకర్యం ఎలా ఉంటుందో మనకు తెలుసా అండి? మనం ఎప్పుడు పోయిన వాళ్ళం కాదు. కానీ మరి ఆయన ఎలా చేసి ఉంటాడు? 14 రోజులు అందులో కదలకుండా కూర్చోవాలంటే ఆలోచించండి. 2 రోజులు ఇంట్లో కూర్చొని ఎట్టు పోకుండా ఉంటే ఎట్లుంటుంది నీకు? ప్రియమైన దేవుని వల్లరా ఒక సేవకుడుగా పౌలు గారు ఇన్ని కష్టాలు పడిందంటే నిజంగా ప్రియమైన దేవుని వల్ల దేవుని కొరకు మాత్రమే ఆయన పడ్డాడండి. చూడండి, ఆయన ఎక్కడ బంధింపబడ్డాడు ఒకసారి మనం ఆ మాటను కూడా చూడాలి కదా, మీకు చూపించాలి కదా. ఆయన ఎక్కడ బంధించబడ్డాడు, ఎప్పుడు బంధించబడ్డాడు, ఆ సమయాన్ని మనం చూస్తే అదే అపోస్తుల కార్యంలో 21వ అధ్యాయము 17వ వచనంలో ఒకసారి మనం చూద్దాం. ఏమండి, 17వ వచనం నుంచి ఒకసారి చూద్దాం, 26వ వచనం చూద్దాం, అలాగే 30వ వచనం చూద్దాం.
మేము యెరూషలేముకు వచ్చినప్పుడు సహోదరులు మమ్మను సంతోషంతో చేర్చుకొనిరి.
మేము యెరూషలేముకు వచ్చినప్పుడు సహోదరులు మమ్మను సంతోషంతో చేర్చుకునిరి.
మరునాడు పెద్దలందరూ అక్కడికి వచ్చి ఉండగా పౌలు మాతో కూడా యాకోబు నొద్దకు వచ్చెను.
మరునాడు పెద్దలందరూ అక్కడికి వచ్చి ఉండగా పౌలు మాతో కూడా యాకోబు నద్దకు వచ్చినట్ట.
అతడు
చూసారండి, పౌలు గారు సువార్త కార్యక్రమాలు కొన్ని జరిగించి మరలా యెరూషలేము దగ్గరకు వచ్చిందనమాట. ఒక సమస్యతో వచ్చింది. ఆ సమస్య ఇప్పుడు మనకు వద్దండి, ఎందుకంటే దానికి చాలా టైం పట్టింది. అయితే అక్కడికి వచ్చిన తర్వాతకి పౌలు గారిని కొంతమంది యూదులు చూసి సహించలేక పౌలు గారిని ఏం చేశారంటే ఎలాగైనా చంపాలని ఒక ఆలోచన అనేది వాళ్ళలో కలిగిందండి. ఇప్పుడు మేము దేవుని వలన సేవకులు చనిపోవడం అనేది అది ఇప్పుడు కొత్త కాదు. చాలామంది బైబిల్ తెలియక ఒక సేవకుడు కొడుతుంటేనో ఒక విశ్వాసి కొడుతుంటేనో మీ దేవుడు ఏం చేస్తున్నాడు, ప్రమాదం జరుగుతుంది, మీ దేవుడు ఏం చేస్తున్నాడు చూస్తూ శిక్షించడా అని అంటున్నారు. ప్రియమైన దేవుని వల్లరా ఏ సేవకుడైనా దేవునిలోకి వచ్చిన తర్వాతకి తన జీవితం మీద ఆశ వదులుకొని రావాలి. అది సేవ అంటే. సేవలో నువ్వు ఎప్పుడు మరణించుతావో నీకు తెలియదు. ఎప్పుడు కష్టాలు వస్తాయో, ఎప్పుడు బాధలు వస్తాయో, అవి ఎప్పుడు ఆగిపోతాయో మనకి తెలియదు. తెలియని వాళ్ళు మాట్లాడే ఒక హేళనైన మాటలండి. నిజంగా మొన్న మరి మనం చూసామండి, ఒక సహోదరులు ఎవరైనా ప్రవీణ్ పగడాల గారు, ఆ పాస్టర్ గారు నిజంగా అండి ఆయన వాక్యాలు నేను కొన్ని విన్నాండి. నిజంగా చాలా అద్భుతంగా దేవుని మాటలను చెబుతుంటే నేను విని నేనే ఆశ్చర్యపోయినా, ఇంత సబ్జెక్ట్ ఇతనిలో ఉందని. నిజంగా అలాంటి మంచి మాటలు ఆయన చెప్పబట్టే ఈ భూమి మీద ఉన్న కొంతమంది దేవుని నమ్మని, ఏమంటే దేవుని మాటలు సహించిన వారు, దేవుడు అంటే యేసుక్రీస్తు అంటే బైబిల్ అంటే సహించిన వారు అతన్ని భూమి మీద నుండి తొందరగా పంపించాలనుకున్నారు. ఎందుకంటే అతను కొంత మేధస్సు, ఏమండి లోక జ్ఞానం కలిగిన వాడు, దైవ జ్ఞానం కలిగిన వాడు, ఈ యొక్క ప్రపంచం మీద భారతదేశం మీద కొంత అవగాహన కలిగిన వాడు, ఎంతో జ్ఞానం కలిగిన అతనిని త్వరగా మనం మట్టి పెట్టేయాలని ఆలోచించి హత్య చేయడం మనకు తెలుసు. ఇప్పుడు దేవుని వల్ల ఆ హత్యని కొలికి తేవడానికి ఏమంటే ఎంత ప్రయత్నించినా కానీ ఇది రావట్లేదు. ఎందుకంటే అది రాదు, అది ఆ సీక్రెట్ అనేది బయటికి రానివ్వరు అది. ఎందుకంటే ప్రియమైన దేవుని వల్ల దైవజనుడికి జరిగిన విషయంలో అది బయటికి రావడం అనేది చాలా కష్టం అది. ఎందుకంటే సాతాను గాడు వాడి ఆధీనంలో ఉంది ఈ లోకమంతా. మరి అది బయట పెడితే ఎలా? ప్రపంచం అంతా ఏమైపోయింది? అల్లకొల్లం అయిపోయింది. క్రైస్తవులంతా ఒక తాటి మీదకి వచ్చారనుకోండి, ఎన్ని గొడవలు అయిపోతుంటాయి చూసారండి. ప్రియమైన దేవుని వల్లరా ఒక సేవకుడు అంటే లోకానికి పడదండి. అది ఇప్పుడే కాదు, మనం యేసుక్రీస్తు కాలం నాటిలోనే మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఒక మాట మనం చూద్దాం. ఎక్కడండి? 21వ అధ్యాయములో ఆయన్ని బంధించిన విషయాన్ని మనం చూస్తే ఒక్కసారి 28వ వచనం చూద్దాం. 28వ వచనం, అపోస్తుల కార్యములు 21:28 వచనం చూద్దాం.
ఇశ్రాయేలులారా, సహాయం చేయరండి, ప్రజలను ధర్మశాస్త్రమును ఈ స్థలమునకు విరోధముగా అందరికీ అంతటను బోధించుచున్నవాడు వీడు.
ఇశ్రాయేలులారా సహాయం చేయరండి, ప్రజలను ధర్మశాస్త్రమును ఈ స్థలమునకు విరోధముగా అందరికీ అంతటును బోధించుచున్నవాడు వీడే.
మరియు వీడు గ్రీసు దేశస్థులను దేవాలయంలోనికి తీసుకొని వచ్చి ఈ పరిశుద్ధ స్థలమును అపవిత్రపరచుచున్నాడని కేకలు వేసిరి.
మరియు వీడు గ్రీకు దేశస్థులను దేవాలయంలోనికి తీసుకొని వచ్చి ఈ పరిశుద్ధ స్థలాన్ని అపవిత్రపరిచి ఉన్నాడని కేకలు వేసిరి.
ఏలయనగా ఎఫెసీయుడైన త్రోఫిమును అతనితో కూడా పట్టణములో అంతకు ముందు వారు ఉన్నందున పౌలు దేవాలయంలో అతన్ని తీసుకొని వచ్చినని ఊహించిరి.
ఏలయనగా ఎఫెసీయుడైన త్రోఫిమును అతనితో కూడా పట్టణములో అంతకుముందు వారు చూచినందున పౌలు దేవాలయంలోనికి అతను తీసుకొని వచ్చినని ఊహించిరి.
పట్టణమంతయు గలిబిలిగా ఉండెను.
పట్టణమంతయు గలిబిలిగా ఉండెను.
జనులు గుంపులు గుంపులుగా పరిగెత్తుకొని వచ్చి పౌలును పట్టుకొని దేవాలయంలో నుండి అతనిని వెలుపలకు ఈడ్చిరి.
జనులు గుంపులు గుంపులుగా పరిగెత్తుకొని వచ్చి పౌలును పట్టుకొని దేవాలయం నుండి అతనిని వెలుపలకు ఈడ్చి వెంటనే మూయబడెను.
వెంటనే తలుపులు మూయబడెను.
వారు అతని వారిని చంపాలని ప్రయత్నించుతుండగా యెరూషలేము అంతయు గలిబిలిగా ఉందంట.
చంపవలెనని ప్రయత్నించుతుండగా యెరూషలేము అంతయు గలిబిలిగా ఉన్నదని.
చూసారండి, అంత గందరగోళంగా ఉంది. ఎవరు ఇంతకీ పౌలుని చంపాలనుకుంది? తన వాళ్ళేనండి, ఎవరో కాదు. మరి వాక్యం చెప్పేది ఎక్కడ? ఇశ్రాయేలులకే. కానీ ఆయన ఏం చేశాడంటే కొంతమంది అన్యులకు దేవుని సువార్తను ప్రకటించడానికి వెళ్ళిపోయాడు. ఆ కాలంలో దేవుడు ఒక విధిని పెట్టాడు, అన్యులకు ఇశ్రాయేలులకు సహవాసం ఉండకూడదని. ఇంతకీ అన్యులంటే ఎవరు? చాలామందికి ఈ పదం తెలియదు. అన్యులంటే ఎవరో కాదు, దేవుని నమ్మని వారు, దేవునిని ఎరగని వారు, దేవుని కొరకు బ్రతకని వాళ్ళే అన్యులుగా దేవుడు భావించిన. అంతేకాదు తప్ప అన్యులు అంటే అదేదో పేరు అనుకోమాకండి. చాలామందికి బైబిల్ తెలియదండి. బైబిల్ లోతులోనికి మనం ఆలోచించాలి. ఆలోచిస్తేనే కానీ ఆ యొక్క భావాజాలలు, దేవుని యొక్క భావాజాలను మనకు అర్థమైంది. అన్యులు అంటే ఏంటి, వాళ్ళని ఎందుకు అన్యులుగా గుర్తించాడు, వాళ్ళు ఎందుకు దేవుని దగ్గరకు రాలేదు, వాళ్ళని ఎందుకు దేవుడు ఎడంగా పెట్టాడు అనేది మనం ఆలోచించాలి. ఏమంటే ఆది కాలంలో మనం చూస్తే ఏమండి, మన ఆదాము గారు ఉండి కదండి, ఆదాము గారి నుండి సంతానం అనేది ఉద్భవించింది. మరి ఆదాము గారి నుండి అతనికి పిల్లలు కావాలనుకుండు కదా, పిల్లలు కావాలనుకున్నప్పుడు దేవుడు